హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మంత్రపటిమ అనే జాతక కథను చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో చర్మకారుడిగా జన్మించాడు. ఆయన తన వృత్తి ధర్మం నిర్వహించుకుంటూనే ఒక సిద్ధుణ్ణి ఆశ్రయించి ఒక అపూర్వమైన మంత్రం నేర్చుకున్నాడు. ఆ మంత్రశక్తితో చర్మకారుడైన బోధిసత్వుడు కాలం కాని కాలంలో మామిడి పళ్ళు చెట్లకు కాయించేవాడు. ఆయన రోజు ఉదయాన్నే ఒక కొంకికర్ర భుజాన వేసుకుని అడవిలో ఉన్న ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. అక్కడ చెట్టుకు ఏడడుగుల దూరాన నిలబడి మంత్రం పఠించేవాడు. తర్వాత కొమ్మల మీద మంత్రజలం చల్లేవాడు. ఆ వెంటనే మామిడి కొమ్మలు కొత్త ఆకులు తొడిగి పూత పూసి కాయలు కాసేవి. ఒక రోజున ఆయన మామిడి చెట్టుకు ఇలా కాయలు కాయిస్తుండగా దర్భలకై అడవికి వచ్చిన సునందుడు అనే ఒక బ్రాహ్మణ కుర్రవాడు చూశాడు. అతనికి చదువు సంజలేమీ అబ్బలేదు. కానీ ఏ దేవి కృప వల్ల క్షణాల మీద పండితుడైపోవాలని, వెండి బంగారాలతో తులతూగాలని కలలు కంటుండేవాడు. బోధిసత్వుడు అడవి నుంచి ఇంటికి రాగానే సునందుడు ఆయన కొంకికర్ర, మామిడి పళ్ల మూట అందిపుచ్చుకుని తర్వాత ఆయనతో తాను ఫలానా అని చెప్పుకుని ఆనాటి నుంచి ఇంటి పనులన్నీ శ్రద్ధాభక్తులతో చేయసాగాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకనాడు బోధిసత్వుడు తన భార్యతో, ఈ కుర్రవాడు మనలను ఎందుకు ఆశ్రయించాడో తెలుసా? వాడికి అకాలంలో మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని ఆశగా ఉంది. వాడు చాలా దురాశాపరుడు. నేను దయతలిచి వాడికి మంత్రం నేర్పినా అది ఎంతో కాలం మేలు కలిగించదు అన్నాడు. సునందుడు ఇంట్లో అంటిపెట్టుకుని ఉంటూ తలలో నాలుకలా మసులుకోవడం చేత బోధిసత్వుడి భార్యకు అతడంటే జాలి కలిగింది. ఆమె భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుక్కంటే ఎక్కువ అణకువగా ఉంటున్నాడు. మంత్రం వాడికి ఉపయోగించకుండా ఎందుకు పోతుంది? ఒకవేళ అలా జరిగితే దోషం వాడిదే అవుతుంది. మీరు మాత్రం వాడికి మంత్రం ఉపదేశించండి అన్నది. బోధిసత్వుడు కొంచెం ఆలోచించి భార్య మాటల్లోని ఇంగితాన్ని గుర్తించి సునందుడికి మంత్రం ఉపదేశిస్తానన్నాడు. ఆ మర్నాడు ఆయన సునందుణ్ణి పిలిచి, నాయనా, ఇది చాలా న్యాయ మార్గాన్ని ఉపయోగించుకున్నావంటే ధనము, కీర్తి రెండూ లభిస్తాయి.
కానీ ఒక సంగతి గుర్తుంచుకో. దీనిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు అన్న ప్రశ్న ఎవరైనా అడిగినప్పుడు మాత్రం రహస్యం వెల్లడించకూడదు. రహస్యం వెల్లడించావో ఆ క్షణం నుంచి మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. సునందుడు మంత్రం నేర్చుకుని ఇల్లు చేరి అకాలపు మామిడి పళ్ళు సృష్టిస్తూ వాటిని విక్రయించి ధనం సంపాదించసాగాడు. సునందుడు సృష్టించే ఈ అకాలపు మామిడి పళ్లలో ఒకటి కాశీరాజుకు చేరింది. ఆయన ఆశ్చర్యపడి వాటిని సృష్టిస్తున్న వాళ్ళు ఎవరా అని విచారించి సునందుడని తెలియగానే అతణ్ణి పిలిపించాడు. ఋతువు కాని ఋతువులో, కాలం కాని కాలంలో ఈ మామిడి పళ్ళు నువ్వెక్కడి నుంచి తెస్తున్నావు? ఇది దైవ సృష్ట, మానవ సృష్ట? అసలు విషయం ఏమిటో దాచకుండా నిజం చెప్పు అని రాజు సునందుణ్ణి అడిగాడు. సునందుడు రాజుతో మహానందంగా, మహారాజా, నేను విక్రయించే ఈ మామిడి పళ్ళు నేను సృష్టిస్తున్నవి. నాకొక మహామంత్రం తెలుసు. దాని మహిమ వల్లనే నేను కాలం కాని కాలంలో మామిడి చెట్లకు కాయలు కాయిస్తున్నాను అన్నాడు. ఈ జవాబుకు రాజు మరింతగా ఆశ్చర్యపోతూ, అలాగా, ఆ మంత్రపటిమ ఎలాంటిదో స్వయంగా చూడాలని కోరికగా ఉన్నది. నా ఉద్యానవనంలోని చెట్లకు నీ మంత్రమహిమతో కాయలు కాయించగలవా అన్నాడు. సునందుడు ఇందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. మర్నాడు రాజు పరివారము వెంటరాగా ఉద్యానవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టుకు ఏడడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించి కమండలంలో నుంచి దాని కొమ్మల మీద మంత్రజలం చల్లాడు. వెంటనే చెట్టు నుంచి వందల సంఖ్యలో మామిడి పళ్ళు కింద రాలినాయి. ఈ అద్భుతం చూసి రాజు ఆయన పరివారము అమితాశ్చర్యం చెందారు. వాళ్ళు పళ్ళను ఏరి తెచ్చుకుని తిని చూశారు. అద్భుతమైన రుచిగా ఉన్నవి. రాజు సునందుణ్ణి ఘనంగా సన్మానించి, ఇంత గొప్ప శక్తిగల మంత్రాన్ని నీకు ఉపదేశించిన మహాజ్ఞాని ఎవరు అని ప్రశ్నించాడు. సునందుడికి ఏమీ చెప్పడానికి పాలుపోలేదు. నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పిన గురువు మాటలు అతడికి గుర్తు ఉన్నవి. అయినా కంటతా వచ్చిన మంత్రానికి పటిమ పోవడం ఏమిటి? ఇవన్నీ గురువుగారి భేషజపు పలుకులు అనుకుని రాజుకు తాను మంత్రం ఎక్కడ నేర్చుకున్నది చెప్పేశాడు. రాజు హేళన చేస్తూ నవ్వి, ఇంత పటిమగల గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకున్నది చర్మకార వృత్తిలో బతికేవాడి దగ్గర. బ్రాహ్మడివై ఉండి ఇహలోక సౌఖ్యాలు కోరి స్వధర్మాన్ని మంటగలిపావు. ఇది చాలా నీచమైన పని.
అన్నాడు. రాజు ఇలా అనేసరికి సునందుడు మాట్లాడకుండా తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు కాశీరాజుకు మామిడి పళ్ళు తినాలని కోరిక కలిగింది. ఆయన సునందుణ్ణి పిలిపించి సంగతి చెప్పాడు. అందరూ కలిసి తోటలోకి వెళ్ళారు. సునందుడు ఎప్పటిలా చెట్టుకు ఏడు అడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించబోయాడు. కానీ ఎంతకు అది స్ఫురణకు రాలేదు. తర్వాత ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి తను గురువాజ్ఞ తప్పడం వల్ల మంత్రం పూర్తిగా మరచిపోవడం జరిగిందని తెలుసుకున్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న రాజుతో సునందుడు తాను గురువు ఆజ్ఞను ధిక్కరించడం వల్ల మంత్రపటిమ పోగొట్టుకున్నానని చెప్పి విచారంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇదండి మంత్రపటిమ అనే జాతక కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. కూర్మన్న తెలివి అనే కథ విందాం. తాడిపర్రు గ్రామంలోని ఒక భూస్వామి దగ్గర కూర్మన్న అనేవాడు వ్యవసాయ పనులతో పాటు పట్నానికి వెళ్ళి ఆయన ఇంటికి అవసరం అయిన సరుకులు కొని తెస్తుండేవాడు. కూర్మన్న మంచి మాటకారి అని, చాలా తెలివైన వాడని గ్రామస్తులు మెచ్చుకుంటుండేవాళ్ళు. అయితే వాడు మాత్రం దిగులుగా ముఖం పెట్టి, మీరు మెచ్చుకునేంత తెలివిగలవాణ్ణవునో కాదో నేనెరగను. ఒకవేళ మీరనేదే నిజమైతే ఆ మాటకారితనం, తెలివి నన్ను బతుకుబాటలో ఒక్క మెట్టైనా పైకెక్కించడం లేదు. భూస్వామి ఇచ్చే చాలీ చాలని భత్యంతో బతుకీడుస్తున్నాను. ఎండనక వాననక కష్టపడే కూలీనాలీ బతుకు అంటూ వాపోతుండేవాడు. ఇలా ఉండగా భూస్వామికి ఉన్న నాలుగు ఎడ్ల జతల్లో ఒక జత ఎడ్లు వయసు పైబడడంతో బండి లాగడం, పొలం దున్నడం లాంటి పనుల్లో మిగతా వాటికి వెనకబడుతుండేవి. అందువల్ల మరొక జత గిత్తలను కొనడం అవసరం అనుకుని భూస్వామి తన పద్దెనిమిదేళ్ల కొడుకు రంగయ్యను, కూర్మన్నను వెంటబెట్టుకుని పక్క గ్రామంలో ప్రతి మంగళవారం జరిగే పశువుల సంతకు వెళ్ళాడు. సంత జరుగుతున్న మైదానమంతా ఆవులు, ఎద్దులతో పాటు అందంగా బలంగా ఉన్న గిత్తలతో చాలా సందడిగా ఉన్నది. భూస్వామి తన కొడుకు కూర్మన్నను కూడా సలహా అడిగి రెండు గిత్తలను బేరమాడి కొని ఇంటికి తోలుకువచ్చాడు. ఇంకా తొలకరి వానలకు రెండు మూడు వారాల వ్యవధి ఉన్నదనగా రంగయ్య గిత్తలను బండి లాగడానికి, ఇతర వ్యవసాయ పనులకు తయారు చేయడానికి పూనుకున్నాడు. కూర్మన్న రంగయ్యను హెచ్చరిస్తూ, చిన్నదొర, గిత్తలు రెండు మాంచి చురుకైనవి.
మీరు వయసుకు వస్తున్న వాళ్ళు గనక వాటికి ధీటైన చురుకుదనం కలవాళ్ళు కనుక బహు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. రెండు వారాలు గడిచినాయి. ఒకనాటి ఉదయం రంగయ్య గిత్తలను కట్టిన బండితో పొలం దారిన వస్తుండగా హఠాత్తుగా ఒక దారి మలుపులో అవి బెదిరి ఎదురుగా వస్తున్న కూర్మన్న మీదికి బండిని లాగినాయి. ఆ సమయంలో కూర్మన్నకు తగిలింది చిన్న దెబ్బ అయినా వాడు కాళ్ళు చేతులు చాచి గిలగిలా తన్నుకోవడం ప్రారంభించాడు. ఇది చూసిన గ్రామస్తులు రంగయ్యను గట్టిగా కోప్పడి కూర్మన్నను ఇంటికి చేర్చారు. ఇల్లు చేరిన వాడు వెర్రిచూపులు చూస్తూ పెద్దగా మూలగసాగాడు. ఇది చూసి గ్రామస్తులు వాడు ఇప్పట్లో ఏ పని చేయడానికి పనికిరాడని తేల్చుకుని భూస్వామి దగ్గరకు వెళ్ళి సంగతి చెప్పి, మిమ్మల్నే నమ్ముకున్న కూర్మన్నకు దురదృష్టవశాత్తు ఈ గతి పట్టింది. అతన్ని ఆదుకోవడం మీ బాధ్యత అన్నారు. గ్రామ ప్రజల మధ్య తనకు చెడ్డ పేరు వస్తుందన్న భయంతో భూస్వామి కూర్మన్న ఇంటికి వచ్చి వాణ్ణి పరామర్శించి కూర్మన్న భార్యకు రెండు వేలిచ్చి, ఇది నా కొడుకు తనకు చేతకాని పనికి పూనుకోవడం వల్ల జరిగింది. కూర్మన్న తిరిగి మామూలుగా అయ్యాక శ్రమతో కూడిన పనులేం చేయనవసరం లేదు. కర్ర పట్టుకుని అలా చేనుగట్టు మీద నిలబడి పనివాళ్ల మీద కాస్త పెత్తనం చలాయిస్తే చాలు అన్నాడు. భూస్వామి దయకు కళ్ళు చెమ్మగిల్లి కూర్మన్న భార్య వాడితో, చూశావా పెద్ద దొర ఎంత జాలి కలవాడో, ఇకనైనా కాళ్ళు దెబ్బతిన్నవనే కపట నాటకం మాని పనిలోకి పో అన్నది. దానికి కూర్మన్న చిన్నగా నవ్వుతూ, ఇప్పుడే లేచి నడవడం ప్రారంభిస్తే గ్రామస్తులు నన్ను మోసకారి కింద జమ కట్టేస్తారు. కనీసం ఒక నెల రోజుల పాటు సుఖంగా నన్ను ఇంట్లో పడుకోనియ్యి. ఇన్నాళ్ళు చాలీ చాలని భత్యం ఇస్తూ పిసినారితనంతో మనల్ని వేధించిన భూస్వామి నుంచి ఇప్పుడైనా వడ్డీతో సహా వసూలు చేయగలిగాం. అందుకు సంతోషించు అన్నాడు. ఇదండి కూర్మన్న తెలివి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.